ఆదికేశవులు విహారీ చేతిని పట్టుకొని పెరట్లోకి తీసుకొస్తాడు. ఈరోజు మీకు నలుగు పెట్టి స్నానం చేపించాలి, ఆ చిన్న బాత్రూంలో ఎలా కుదురుతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. విహారీ కోసం నలుగు పిండి అలాగే నీళ్లు అన్నిటినీ కూడా రెడీ చేస్తారు. బాబు ఆ షర్ట్ తీసేయండి అని ఆదికేశవులు అంటంతో, ఏంటి షర్ట్ తీసేయాలా, నేను బాత్రూంలో చేస్తానండి అని చెప్పి విహారీ పరిగెత్తుకొని పారిపోతూ ఉంటే గట్టిగా ఆదికేశవులు విహారీని పట్టుకొని ఈరోజు మీకు స్నానం చేపించే వరకు వదలను. ఇక విహారీ సిగ్గుపడుతూ షర్ట్ విప్పి కనక మహాలక్ష్మికి ఇస్తాడు. కనక మహాలక్ష్మి షర్ట్ తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటే అప్పుడే ఊర్లో ఒక పెద్దావిడ ఉంటుంది. ఎక్కడికే వెళ్ళిపోతున్నావు, మీ ఆయనకి నువ్వే నలుగు పెట్టాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. నేనా అని కనక మహాలక్ష్మి అనటంతో, ఆ నువ్వే వెళ్ళి మీ ఆయనకి దగ్గరుండి నలుగు పెట్టి స్నానం చేపించు అని ఆ పెద్దవాడు చెప్పడంతో కనక మహాలక్ష్మి వెళ్ళి విహారికి నలుగు పెట్టి స్నానం చేపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి కాలు జారి కింద పడిపోబోతూ ఉంటే విహారీ కనక మహాలక్ష్మిని పట్టుకుంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.